వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి తల్లికి వందనంతో పాటు మరికొన్ని పథకాలపై అయితే కేబినెట్ సమావేశంలో అయితే దృష్టి పెట్టారు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్ అనేది రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. ఇప్పటికే తల్లికి వందనానికి సంబంధించి మరి తేదీ ఫిక్స్ చేస్తున్నట్లుగా, అమలు చేస్తున్నట్లుగా మనకు కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా ఫాలో అవ్వండి. ఇక ఈ యొక్క పథకాలతో పాటు తల్లికి వందనం పథకం కింద పాఠశాల వెళ్ళే విద్యార్థులకు తల్లులకు ఏటా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తానని, అదేవిధంగా జూన్ పన్నెండు నుంచి అయితే అమలు కానుందని చెప్పేసి మరి ఒక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక ఇదిలా ఉండగా అన్నదాత సుఖీభవ పథకం రైతులకు ఆర్థిక సాయం అందించే ముఖ్యమైన పథకం. ఈ యొక్క పథకం కింద రైతులకు ఏటా ఇరవై వేల రూపాయల సాయం అయితే అందించనున్నారు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో లబ్ధి అయితే చేకూరుతుంది. ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పీఎం కిసాన్ యోజన ద్వారా, మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితే ద్వారా అయితే లభిస్తూ ఉంది. మరి యొక్క నిధులను మూడు విడతలలో రైతుల ఖాతాలో అయితే జమ చేయ జమ చేస్తారనమాట. మరి యొక్క సమావేశంలో ఈ యొక్క పథకం అమలు, అర్హులైన రైతులు ఎంపిక, నిధుల విడుదల, మరి గడువులపై అయితే చర్చ అనేది జరుగుతుంది.